అందుకు అవుతారు. అందుకే ఈ విధంగా లక్షణాన్ని బట్టి మార్చుకుంటే ఈ యొక్క మాధవుడు అవుతాడు. ఇది గ్రహించుకోవాలి. గ్రహించుకొని నడుచుకుంటే ఈ యొక్క మానవ లోకం అనేటటువంటిది దైవలోకం అవుతుంది. కానీ ఇప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద లేదు, ఇది ఒక్క పాదం మీద ఉంది, మూడు అధర్మం ఉంది. అందుకు కాబట్టి ముందు ముందు వచ్చే కాలంలో ఇంకా కొన్ని రోజులు సందర్భముల మీ అందరికీ చెప్పేటటువంటి విషయం ఇది. చాలా నదీ నదములు మరి మానవులకు రకరకాల రోగములు మరియు వివిధాల ప్రళయాలు, వివిధాల ఒక చిన్న చిన్న విషయాలు అది పెద్దగా అయి ఆ నది నదులు వంగుడు, భూకంపములు రావడం, ఈ యొక్క బిల్డింగ్లు ఇల్లంతా భూమిలో పోవడం, ఇలాంటి ఒక సమయం దగ్గరకు వచ్చింది. అందుకు కాబట్టి ఎవరు భగవన్ నామస్మరణ చేస్తారు, ఎవరు పరమాత్మ నామస్మరణ చేస్తారు, అక్కడ వాళ్ళు ఏ విధంగా అంటే మీకు తెలుసు, మీరు జొన్నలు ఇసిరిండ్రు కదా ఇంట్లో, ఇన్ని రోజుల మొదలు జొన్నలు వేసిరిండ్రు, ఇప్పుడు గిన్నె వచ్చినాయి జొన్నలు వేసినారు. ఆ జొన్నలు వేసి పప్పు కూడా వేసారు. ఆ జొన్నలు వేసి ఇసిరి ఒక పిడికి పిడికాడు వేసి ఇసురుతుండగా రూపటికి వేసినాక ఇసురుతుంటే పిండి అయి బయటకు వస్తుంది. అప్పుడు బొడ్డు పొంటి ఏ జొన్నలు ఉంటాయో అవి అట్లనే ఉంటాయి కదా ఇసురు రాయి తిప్పిన. అలాగా ఈ ప్రళయం, భూకంపం, జలతత్వం, ఈ యొక్క జలప్రయాలు, అగ్ని ప్రమాదాలు ఇలాగ అయినా బొడ్డు చుట్టుముట్టి ఎవరు ఉంటారో ఆ ఇత్తులు ఆ ఆత్మ ఖాయం ఉంటాయి. సత్యయుగం బీజం కోసరం, ఇతనం కోసరం. అందుకు ఆ ఒక బొడ్డు చుట్టుముట్టి పట్టుకొని గట్టిగా ఉంటాడు, గట్టిగా ఉండండి. అవి మాత్రం ఎంత ఇసురు రాయి తిరిగినా అవి మాత్రం బొడ్డు చుట్టుముట్టనే ఉన్నాయి, గట్టిగా ఉంటాయి, గట్టిగా ఉంటాయని మీ అందరికీ శుభ సందర్భంగా హేమరెడ్డి మల్లమ్మ లేకుండా, అక్క మహాదేవి లేకుండా, శివాజీ మహారాజ్ లేక, రాములు లేకుండా, అందు కాబట్టి ఆంజనేయులు లేకుండా, భక్త మీరాబాయి లేక, కృష్ణుడు లేక, రుక్మిణి లేక, అట్లా పార్వతి లేక, లక్ష్మి లేక, సరస్వతి లేక ఎట్లానో ఆ గుణలక్షణాలు అలవర్చుకుంటే మీరంతా సుభిక్షంగా బొడ్డు రాయికి ఎట్లా చుట్టుముట్టు పట్టుకొని ఉంటే ఎట్లా ఎత్తుంటారో ఎట్లా మీరు కూడా ఇలాగ ఉంటారని అందుకు దానిలో చేస్తారు. ఒకనొక సందర్భంలో మహారాష్ట్రలో ఒకే ఒక్కసారి కిలారిలా భూకంపమై మొత్తం గ్రామాల నాశనమైనప్పుడు వాళ్ళ బతికింది ఒకటే పాప. మొత్తం అంతా బిల్డింగ్స్ అన్ని కూలిపోయి భూకంపం అయితే తీస్తుండగా ఎవరు దొరకలేరు. అలా ఒక పాప దొరికింది అంతే. అది భగవాన్ నామ, ఆ పాపకి ఏం కాలేదు. అది ఉన్నా కానీ ఆరాం భగవన్నామస్మరణ ఉంది. అది ఒక్క దీపం ఉన్నది మహారాష్ట్రలో కిలారిలా ఒక పాప ఉందంతే, అందరూ మడిచిపోతారు.
అట్లా పాపం ఎక్కడా ఎక్కువ అవుతుంది అక్కడ రాశి అవుతుంటుంది అని గ్రహించుకోవాలి. మీ నాయన ఎన్నడో అయింది అయ్యేది, అయ్యే ముందు కాబోయేది, వర్తమాన భవిష్యత్ మాతే మాణికేశ్వరి అమ్మగారి జీవనం చరిత్ర ఎక్కడ ఎక్కడ పుడతారని. మరి మహాత్ముల ఒక కొన్ని సందేశాలు ఏదన్నా వాస్తవికంగా అడ్రస్ తెలుసుకోవాలి అంటే అమ్మగారి విశేషత మరియు రాముని గురించి ఏ ఏ ప్రదేశంలో ఏమేమవుతుందని ఏమైనా అడ్రస్ చెప్పాలంటే మహాత్ముల గురించి గురువు గురించి తెలుసుకోవాలంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చదువుకోండి, తెలుసుకోండి. మూల అడ్రస్ తెలుస్తుంది, ఎవరు ఎందుకు వచ్చారో ఈ భూమికని. వాళ్ళ పేరుతో సహా ఊరితో సహా ఉంది. కాలజ్ఞానం చదవండి. మాతి మాణికేశ్వరి అమ్మగారు ఎక్కడ ఏడ పుడతారు, వాళ్ళ పేరేమి, ఇంకా మహాత్ములు వాళ్ళ పేరు నేను చెప్పను కాబట్టి అది మీరు తెలుసుకోవాలి. ఆ కాలజ్ఞానం చదివితే దొరుకుతాయని అని మీ అందరికీ నేను చెప్తున్నా. అందు కాబట్టి వాళ్ళ వాళ్ళ పని ఏమేమి చేయాలో వాళ్ళ వాళ్ళు అది వాళ్ళు చేయడానికి ఆ సన్మార్గంలో నడుచుకున్న వాళ్లకు ధన్యం. కాలజ్ఞానంలో రాశారు. వాళ్ళు ఈ భూమికి వచ్చినప్పుడు ముగ్గురు త్రిమూర్తులు వచ్చినప్పుడు అన్నజయ, ఆనంద భైరవ యోగి, బ్రహ్మంగారు, వీరప్పయ్య అనేది ముగ్గురు ఒకేసారి భూమికి వచ్చింది. కనుక పేర్లు వేరే వేరే, వాళ్ళు ఏం పని చేయాలో అది చేసుకొని పోయారు. అలాగా మళ్ళా ఏ రూపంలో వచ్చి ఏ యొక్క జగత్ సెటిల్మెంట్ చేయాలి అనేటటువంటిది మహాత్ముల స్వస్వరూపాలనేది ఎలాగుంటుంది అంటే, కనకంబు వ్యాధి గలది, అది తుప్పునని కింద పడుతుంది. సత్యాత్ములకు, ముక్తాత్ములకు, దివ్యాత్ములకు సత్యం కన్నీరు గారుస్తుంది, అబద్ధము కట్ట ఎక్కుతుంది. సత్యము కన్నీరు గారుస్తుంది, అబద్ధం కట్టెక్కుతుంది. అందుకు కాబట్టి నిజమైన జ్ఞాని మహాత్ములు ధరణిలోన దాగి ఉండేరు సుమా, కష్టాల పాలు. అందుకు కాబట్టి అల్పజ్ఞులు, పాపాత్ములు, భూటకులు, చోరులు, దొంగలు, బూటకులు, దోపిడిగాళ్ళు, వేషభూషకులు, అబద్ధాలు చెప్పి మిడిమిడి జ్ఞానంగా ఊరికొక ఉల్లిగడ్డకు గురువు, మెల్లిగడ్డకు ఒక శిష్యుడిగా తయారై జ్ఞానవంతులకే నాకు తెలుసని అల్ప అల్ప జ్ఞానం చెప్పి నిజమైన వాళ్ళను చెల్లనివ్వరు. వీరు గ్రహించుకునాలి, తెలుసుకొని గుర్తుపట్టుకొని గురిగా మెగలాలి అన్నాడు బ్రహ్మంగారు, మీ అప్పగారు బ్రహ్మేంద్ర స్వామి. ఆయన యొక్క సారాంశం, సందేశం జగత్తుకి ఇచ్చినటువంటి, కలియుగానికి తీర్చిదిద్దినటువంటి కాలపురుషుడు ఎవరైనా ఉంటే బ్రహ్మంగారు ఒక్కడే కలియుగంలో అని ఒక్కసారి చప్పట్లు కొట్టి జై కొట్టి నమస్కారం చేయండి. వీర బ్రహ్మేంద్ర స్వామి మహారాజ్ కే. ఇప్పుడు అందరికీ ఈ గురు పూర్ణిమ శుభ సందర్భంగా మీరందరూ కూడా పాల్గొని ఈ- ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తనువుతో, మనసుతో, ధనంతో, మరి సేవతో అన్ని ఆ, సేవ చేసి, ఆ, మరి పూజా పునస్కారంలో మరి ఈ యొక్క నామస్మరణలో ధ్యానంలో అంతా కూర్చుండ్రు. ఒక్కసారి అందరూ దే- గురువు యొక్క జ్ఞాన అమృతం ఇంతవరకు మనస్సు తత్వంతో ఆత్మతో శరీరంతో మీరందరూ పాల్గొని ధన్యులైనరు. ఇప్పుడు రెండు నిమిషాలు అందరూ కన్ను మూసుకొని గురుస్మరణ ధ్యానం చేసి ఆరతి.